Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి అక్కను నేను ఒక వెరైటీ గేమ్ పెట్టుకుంటున్నామండి. గేమ్ ఛాలెంజ్ ఇది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి మొక్కజొన్న పట్టు ఉంది కదా, ఈ మొక్కజొన్న కంకి ఇది వచ్చేసి చెరొకటి తీసుకున్నాము. అలాగే ఒక ప్లేట్ కూడా తీసుకున్నాము. దీన్ని స్టార్ట్ చేస్తామండి. ఎవరు ఎక్కువ అంటే తొందరగా ఒలిచేసి ఇదంతా కూడా ఇదంతా క్లియర్ గా ఒలిచేస్తారో వాళ్ళు విన్ అయినట్టు అనమాట. ఓకే, ఇద్దట్లో ఎవరు విన్ అవుతారో చూద్దాము. మరి స్టార్ట్ చేద్దామా? ఓకే, స్టార్ట్ చేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చాలా ఫాస్ట్ గా మొత్తం ఒలిసేసాను. సో నేను విన్ను, అక్క ఓడిపోయింది, నేను విన్ను. కంగ్రాట్ చెప్పవా మరి? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్ బాయ్. మరొక వీడియోలో.